పిన్ని వాళ్ళది 25th anniversary కదా, సో తమ్ముడు చెల్లి ఎట్లాగ ఇక్కడ లేరు కదా, మేమే సెలబ్రేట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము. నిన్నటి వ్లాగ్లోనే ఇది యాడ్ చేయాల్సింది, బట్ నిన్నటిది అదే 12 minutes అయింది, ఇదొక 12 minutes ఉంది. అందుకోసమే ఫుల్ లెంత్ అయితే మన వ్లాగ్స్ ఎవరు చూసారు అంత లెంతీగా అన్నట్టుగా సపరేట్గా యాడ్ చేసి సపరేట్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో నేనైతే ఇంక ఇప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చినాను, అసలు టైం లేదు. బాబాయ్ ఏమో వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నాడు, అందుకే హడావిడిగానైతే వాళ్ళకి ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకుందాం, అట్లనే కేక్ తీసుకొద్దాం అన్నట్టుగా బయటకైతే వచ్చినాము. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనైతే శారీస్ బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్కి మంచి శారీస్ వస్తాయి. అందుకోసమే ఇక్కడ పిన్నికి ఏదైనా చూద్దాము, నచ్చితే తీసుకుందాం, లేకపోతే లేదన్నట్టుగా ఫస్ట్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చినాము. మహాబేబీని అయితే పిన్ని దగ్గర వదిలిపెట్టి వద్దామంటే ఇంకా మా ఆయన ఏమన్నాడు, వద్దు తీసుకురా, తను కూడా బయటికి రాక చాలా డేస్ అవుతుంది కదా, తను కూడా బయట క్లైమేట్ని చూస్తూ పబ్లిక్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది అంటే సర్లే అని తీసుకొచ్చినాం. అంతా మమ్మల్ని ఏమి ఇబ్బంది కూడా పెట్టదు కదా అన్నట్టుగా తనను కూడా తీసుకొని అయితే వచ్చేసినాం. ఇక
గిట్రా.
అరే చూడు ఎంత క్లియర్గా
2 2 3 పేజ్ 2.
వామ్మో వాయో ఒరే గంత స్పీడ్ వస్తావు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనైతే పిన్నికి ఒక మంచి శారీ అయితే తీసుకున్నాను. అవి తీసుకొని ఇంకా బేకరీకి అయితే వచ్చినాము. పిన్ని వాళ్ళు ఈరోజు నాన్ వెజ్ తినరనమాట, సాటర్డే. సో వాళ్ళ కోసం అన్నట్టుగా ఇక్కడ ఓన్లీ వెజ్ కేక్స్ దొరుకుతాయి అన్నట్టుగా ఈ మైసూర్ బేకరీకి అయితే వచ్చి అక్కడ కేక్ తీసుకొని ఇప్పుడైతే మేము విశాల్ మార్ట్కి వెళ్తున్నాం, బాబాయ్కి ఏమైనా తీసుకుందాం అన్నట్టుగా. సో ఇదైతే కేయూ లోపల ఇట్లుంటుంది. ఒకసారి మంచిగా నేను వ్లాగ్ తీసి మీకోసం అయితే పెడతాను, చాలా బాగుంటుంది కేయూ లోపల. ఇట్లా కేయూ లోపల నుంచి మా ఆయన అయితే తీసుకెళ్ళాడు విశాల్ మార్ట్కి షార్ట్ కట్ రూట్ అన్నట్టుగా.
బాబాయ్కి డ్రెస్ తీసుకుందాం అనేసి విశాల్ మార్ట్కి వచ్చినాం. దొంగ పొట్టోడా.
ఇంకా బాబాయ్కి అయితే 2 ఐటమ్స్ తీసుకున్నాము. పిన్నికి వచ్చేసి ఒక శారీ తీసుకున్నాం, చాలా బాగున్నాయి. బాబాయ్కి తీసుకున్నాయి, పిన్నికి తీసుకున్నాయి. మీరైతే లాస్ట్లో చూడండి. సో వాటిని అట్లనే డైరెక్ట్ ఇస్తే ఏం బాగుంటుంది, గిఫ్ట్ ప్యాక్ చేపిద్దాం అన్నట్టుగా ప్యాక్ చేపిస్తున్నాము. యాక్చువల్ అవసరం లేదు, వేరే వాళ్ళకైతే ప్యాక్ చేపియాలి, మన వాళ్ళే కాబట్టి అవసరం లేదు. కానీ ఎందుకు నాకు చేయాలనిపించింది, అందుకే ఇంకా గిఫ్ట్ ప్యాక్ అయితే చేపిస్తున్నాను.
అన్నయ్య 40 రూపీస్ కొడతారు, కొంచెం చేంజ్ ఇస్తాను.
మా బాబాయ్ అయితే అప్పటికి ఎన్ని ఫోన్లు కొడుతున్నారో, వస్తారా ఇంకా మేము వెళ్ళమా మరి అనేసి ఒక్కటే ఫోన్లు కొడుతున్నాడు. అందుకే అన్ని హడావిడిగా అయిపోయింది, అసలుకి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా అయిపోయింది.
ఇది మా తమ్ముడు తెచ్చిన cake guys. Happy anniversary mummy daddy అంట. వెజ్ కేక్, వీళ్ళ వెజ్ కేక్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయింది. ఆయన ఫోటో తీస్తాడు. మా పిన్ని కొత్త శారీ కట్టింది, బాగుంది శారీ.
ఇటు సైడ్ నిల్చో ఒకసారి, బాగుంటుంది.
ఆగు నాన్న, నిలబడు.
నిలబడు నిలబడు నిలబడు
ఇటు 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 రా.
బాబాయ్కి వర్క్ ఉన్నది, అందుకే ఆగమాగం అవుతాను అంత.
నిలబడు.
స్పార్కిల్ పెట్టనా? గిబ్బు
కేకు ఎట్లా వస్తాను?
అందుకుంటుంది అగో, నాకుతాంది నాలుకని, నాలుకని చప్పరిస్తుంది, అందుకునుడేగా.
ఇటు నిలబడు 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 నిలబడు.
స్టార్ట్ అనవే.
బావ దాంట్లోనే నాన్న మాకు పెడతలే.
నార్మల్ క్యామ్లది మళ్ళీ ఎడిట్ చేయొచ్చు దాన్ని, పొడుగు పెట్టిది.
స్టార్ట్. ఆగునా,
అరే పాపం వీళ్ళకి వీడియో కాల్ చేస్తే అయిపోగా.
వద్దులే,
ఆగురా.
ఫోటోలు పంపించాలి.
అండబెట్టక అగ్గిపిల్ల అగ్గిపిల్ల ముట్టి రాదు. ఉన్నాను wedding anniversary.
Happy wedding anniversary 25th, happy 25th wedding anniversary.
సఫర్ కొడు సఫర్ కొడు సఫర్ కొడు సఫర్ కొడు సఫర్ కొడు.
చెల్ల కలపరాదురా.
అలాగే తాగు, నేను బండి మీద ఉన్నా. ఓకే, ఎంజాయ్ పండుగ.
సరే.
ఇల్లది బాగుండదు ఇల్లది. ఇప్పుడే మాట్లాడేది మమ్మల్ని. ఆగు.
మహానుడు కూడా జాయిన్ గారా తాత అమ్మమ్మకి happy anniversary, happy wedding anniversary. Naveen dish పో మహా జాయిన్ కా పో తాతకి కేక్ మీ వాడు మాకు పడి. ఇది చూడు బాబాయ్,
ఎట్లా వస్తాను తుడుచుకుంటా టవల్గా.
అది ఉండని అది కొట్టిందే బర్త్డేకి, యానివర్సరీకి.
ఏ గలీజ్గా పడ్డా.
దా మహా రా,
పో.
తినబెడతారా?
ఎవరు
భయపడ
దా ఇగో
పో నాన్న పో, తినుకో.
ఇగో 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 కేక్ కేక్
భయపడుతుంది.
చాలు చాలు చాలు. ఆగి
అక్కడ చూడు, అక్కడ చూడు,
Happy wedding anniversary cuties.
పట్టుకో పట్టుకో.
ఇట్లా పట్టుకో, ఇగో ఇట్లా పట్టుకో పట్టుకో, చేపెట్టు చేపెట్టు.
ఇట్లా పట్టుకో పట్టుకో.
Very good.
very
అటు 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 అటు.
Hi friends, hi friends.
అందాక కొంచెం
Oh style style. Happy wedding anniversary బాబాయ్, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. 25th melt అవుతా అన్నది అనుకుంటా. ఛాన్స్ అయిపోతుంది, పెడుతున్నా,
Happy wedding anniversary.
Phone బాబా.
ఛాన్స్ అయిపోతుంది.
మహా
గిఫ్ట్ ఓపెన్ చేయరు, ఓపెన్ చేయి బాబాయ్,
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. అది కాదు, ఫ్రిడ్జ్లో పెట్టినాను, అది మెల్ట్ అవుతాను.
చూసుకో.
డీసీసీలో పెట్టండి.
అదే చూస్తున్నా.
ఇక నీకే నీకే.
కేక్ కావాలా నీకు?
నువ్వు కూడా పో ఇద్దరు ఇప్పుడు.
ఏ గదెందుకు నాన్న నీకు?
ఇదా ఇగో ఇగో
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ గాయస్. మీరు కూడా మా గిఫ్ట్ చూడండి.
సారీ.
శారీ
ఆగమాగం కాకరా మహా.
బావ బాబు,
ఓపెన్ చేయండి శారీ కిందిది చూపి, ఓపెన్ చేసి
అదే నీ బావ షర్ట్ ఉన్న టీ షర్ట్
ఇది చూపి శారీ ఓపెన్ చేయి బాబాయ్. అత్తయ్య చూసుకో, టైట్ ఫిట్టింగ్ మళ్ళీ ఎక్స్చేంజ్ ఉన్నది.
తీసుకో.
శారీ మంచిగా ఉన్నదానే చూడు, కలర్ ఎక్స్చేంజ్ ఉన్నది. మరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పోయినామే చీర.
ఇప్పుడా?
బాబాయ్కి మళ్ళీ విశాల్ మార్ట్కి పోయినాం. ఇటు అటుకొస్తా కాదు, ఇటుకొస్తాకి ఇది. నా యూట్యూబ్లో ఫస్ట్ శాలరీ వచ్చినాక బాబాయ్కి మంచి తీసుకుంటా, ఎవరికి తీసుకోను. మంచి ప్యాంట్, మంచి షర్ట్, బ్రాండెడ్ తీసుకుంటా. డైలీ వేర్ కానీ టీ షర్ట్ నేను తీసుకున్నా. ఏడి పోయినా అక్కకే అయితే అనే బావకు ఒక్కటైతే లేదని బాగా అయితే షర్ట్ తీసుకున్నాడు.
సార్ షర్ట్ చూడు బావ, ఉంటే ట్రయల్ ఉంటే ఇచ్చిపోవచ్చు.
ఒకసారి పో, నలుగురం ఫోటో.
మా పిన్నికి కేక్ అంటే ఎంత ఇష్టం అంటే కూర్చున్న కాంచి లేవకుండా తినే అంత ఇష్టం కదా.
ఎంత ఇష్టం, ఎంత ఇష్టం.
పాపం దీనికైతే ఎప్పుడు వచ్చినా కూడా శనివారము, సోమవారము, గురువారము. ఏంద్రా ఆమె చాలా మస్తు ఎక్కువ తింటాను ఇప్పటికే. నువ్వు తినేసి వద్దు, ఫుల్ తిన్నది ఇప్పటికే.
కొంచెం బెల్లం మొత్తం వరుస అవుతాను అన్నీ.
దా తినని దాన్ని ఇటు పట్టుకో. కేక్ అయితే పక్కనక్క వాళ్ళకి ఇద్దాం అనేసి ఇంక బౌల్స్లో పెట్టేసిన. చెరొకటి, ముందోళ్ళకి ఒకటి, వెనకొకళ్ళకి ఒకటి. నీ అమ్మ నాన్న అత్తి చల్లగుండా. పాలు వేడి చేసిన మహాకి ఇలా పాలలో బ్రెడ్ వేసిన అనమాట. నాన్ స్టాప్గా ఏదో ఒకటి తింటాను ఇంక అందుకోసం అనేసి. అండ్ ఇక చికెన్ కూర కొంచెం ఉంది, బ్రెడ్ అయితే తీసుకొచ్చి.
ఆఖరికి నాకు కొంచెం మిగిలింది అబ్బా కేక్ అయితే. మొత్తం మిగిలింది, మొత్తం అయిపోయింది. ఫ్రిడ్జ్లో అన్ని చిచ్చి అయిపోయింది. అన్ని బ్రెడ్ పెట్టాల్సిన బయట పెట్టేసిన.
రైస్ తినబుద్ధి కావట్లేదు అంటే ఇంకా చపాతీ తీసుకొచ్చిండు. ఇంట్లో చపాతీ చేస్తా అంటే ఎక్కువ తినను అన్నాడు, జస్ట్ ఒకటి తింటా అన్నాడు. సో ఇంకా నేను కూడా రెండు తింటా, మొత్తం మూడు తీసుకురమ్మంటే మూడు చపాతీలు కొనుకొచ్చిండు. సో ఇంక ఈరోజు నైట్ డిన్నర్ అయితే చికెన్ కొంచెం విత్ 3 చపాతీలు guys. So thanks for watching. ఇట్లా పెట్టినా చూపి పైకి పెట్టినా కనిపిస్తుందా? మా మహాబేబీ అయితే కేక్ నన్ను అస్సలు తిననియట్లేదు. ఇప్పటికే ఫుల్గా తిన్నది. ఇప్పుడు నేను తినేది చూస్తే కూడా తను నాకు అనుకుంటూ వస్తుంది. నేనైతే కేక్ ఇంతవరకు తినలేదు, అంటే వాళ్ళు తినడమే సరిపోయింది, అప్పుడు వాళ్ళకి పెట్టడమే సరిపోయింది. ఆఖరికి వచ్చేసరికి నాకు ఇంతంత మిగిలింది కేక్. ఇంకా ఇక ఇది కూడా వాళ్ళ ముందు తిన్నాను అనుకో, ఇలా ఒక బయట నాకు పెట్టాను మా ఆయన అంటాడు, అని మహా అంటారు. ఇక నేను తిన్నది కూడా ఉండదు. మహాకి పెట్టినా కూడా మంచిది అయితే పెట్టచ్చు, ఇప్పటికీ ఫుల్ తిన్నది, ఎందుకు అంత బయట కేక్ అంతగానం పెట్టడం అన్నట్టుగా తనకు తెలియకుండా వాళ్ళు ఇంకా మా ఆయన టీవీ చూస్తూ మహాన్ పడుకోబెడుతున్నాడు. ఇంకా నేను వేరే రూమ్లోకి వచ్చి దొంగసాటుగా తింటాను ఇక కేక్ని అయితే. సో ఇవాళ ముచ్చటైతే గిదేనండి. ఈరోజు వ్లాగ్ ఎట్లున్నది అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye, take care all.